ఒక బంజరు భూమి ఏకంగా ఒక అద్భుతమైన రాజ్యంగా ఎలా మారిపోయింది? ఆ తరువాత ఆ రాజ్యం యొక్క వీరుల జీవితాల్ని శాసించిన ఆ ఒక్క గంభీరమైన వాగ్దానం అదేంటి? రండి, ఈ కథలో ఆ విశేషాలు తెలుసుకుందాం. ఈ కథ మన ముందు ఒక పెద్ద నైతిక ప్రశ్నను ఉంచుతుంది. ఒక యోధుడు కేవలం తానిచ్చిన మాట కోసం తనే కష్టపడి నిర్మించుకున్న రాజ్యాన్ని సైతం వదిలి వెళ్ళిపోగలడా? ఈ క్లిష్టమైన సందిగ్ధం గురించే మనం ఇప్పుడు చూడబోతున్నాం. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ముందుగా పాండవుల కొత్త రాజధాని ఆ ఇంద్రప్రస్థం ఎలా నిర్మించబడిందో చూద్దాం. ఇది కేవలం ఒక నగరం కాదు, దైవ సంకల్పం, అద్భుతమైన కళానైపుణ్యంతో పుట్టిన ఒక అద్భుతం. అంతా మొదలైంది శ్రీకృష్ణుడి మార్గదర్శకత్వంతోనే. పాండవులు ఖాండవ వనం అనే ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ కృష్ణుడి ఆజ్ఞతో స్వయంగా దేవశిల్పి అయిన విశ్వకర్మను పిలిపించారు. ఆయనకిచ్చిన లక్ష్యం ఒక్కటే, స్వర్గలోకంలోని ఇంద్రుడి రాజధాని అమరావతికి ఏమాత్రం తీసిపోని నగరాన్ని భూమిమీద నిర్మించడం. ఇక విశ్వకర్మ సృష్టి గురించి చెప్పాలంటే అదొక అద్భుతం. ఇంద్రప్రస్థం కేవలం నగరమే కాదు, ఒక అభేద్యమైన కోట. నగరం చుట్టూ లోతైన కందకాలు, ఆకాశాన్నంటే గోపురాలు, శత్రువులకు ఒక పట్టాన లొంగదు. ఇక లోపల చూస్తే విశాలమైన వీధులు, పచ్చని తోటలు, అక్కడ నివసించే ప్రజలకు స్వర్గంలా అనిపించేది. ఇది కేవలం ఇటుకలు రాళ్లతో కట్టిన నిర్మాణం కాదు, వేదపండితులు, గొప్ప వ్యాపారులు, కళాకారుల ప్రతిభతో జీవం పోసుకున్న నగరం. ఇక నగరం పూర్తయ్యాక వ్యాసమహర్షి చేతుల మీదుగా శాంతికర్మలన్నీ జరిగాయి. ఆ తర్వాత ఒక మంచి ముహూర్తంలో ధర్మరాజు యుధిష్ఠిరుడు నగరంలోకి అడుగుపెట్టాడు. ఆ నగరానికే ఇంద్రప్రస్థం అని పేరు పెట్టాడు. అంతేకాదు, తన ప్రజల బాగోగులు తానే స్వయంగా చూసుకుంటానని మాట కూడా ఇచ్చాడు. రాజ్యం స్థిరపడింది, అంతా అద్భుతంగా సాగిపోతోంది. కాని పాండవుల జీవితంలో అసలైన పరీక్ష ఇప్పుడే మొదలవ్వబోతోంది. వారి కుటుంబంలో సామరస్యాన్ని కాపాడుకోవడమనేది వాళ్ల ముందున్న అతిపెద్ద సవాలుగా మారింది. అంతా ప్రశాంతంగా ఉన్న ఒకరోజు వారి దగ్గరికి నారదమహర్షి వచ్చారు. ఆయన వచ్చింది ఆశీర్వదించడానికే కాదు, ఒక హెచ్చరిక చేయడానికి కూడా. సుందుడు, ఉపసుందుడు అనే ఇద్దరు అన్నదమ్ములు ఒకే స్త్రీ కోసం ఎలా ఒకరినొకరు నాశనం చేసుకున్నారో గుర్తుచేశారు. ఐదుగురు సోదరులు ఒకే భార్యను పంచుకుంటున్న పాండవుల మధ్య కూడా అలాంటి ప్రమాదం పొంచి ఉందని ఆయన సున్నితంగా హెచ్చరించారు. నారదుడి హెచ్చరికతో యుధిష్ఠిరుడు భవిష్యత్తులో ఎలాంటి కలహాలకు తావు ఉండకూడదని ఒక చాలా కఠినమైన నియమాన్ని ప్రతిపాదించాడు. అదేంటంటే, ద్రౌపది మనలో ఒక్కొక్కరితో ఒక సంవత్సరం పాటు ఉంటుంది. ఆ సమయంలో వాళ్ళిద్దరూ ఉన్న గదిలోకి మనలో వేరే ఎవ్వరూ వెళ్లకూడదు. ఒకవేళ ఎవరైనా ఆ నియమాన్ని అతిక్రమిస్తే వాళ్లు పన్నెండు నెలలపాటు అరణ్యవాసం చేయాలి. ఈ ఒప్పందానికి అందరూ అంగీకరించారు.
ఇక్కడే కథ ఒక నాటకీయమైన మలుపు తీసుకుంటుంది. ఎంతో జాగ్రత్తగా వాళ్లు పెట్టుకున్న నియమం అనుకోకుండా ఉల్లంఘించబడుతుంది. ఇది వాళ్ల సూత్రాలకు, వాళ్ల గౌరవానికి ఒక పెద్ద పరీక్షగా నిలుస్తుంది. ఇంతలో ఏమైందంటే, ఒక బ్రాహ్మణుడి ఆవులను దొంగలు దోచుకెళ్లిపోయారు. ఆ బ్రాహ్మణుడు ఏడుస్తూ సహాయం కోసం నేరుగా అర్జునుడి దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. కాని ఇక్కడే అసలు చిక్కు వచ్చిపడింది. అర్జునుడి ఆయుధాలు ఆ సమయంలో యుధిష్ఠిరుడు, ద్రౌపది ఉన్న గదిలో ఉన్నాయి. ఇప్పుడు అర్జునుడి ముందు రెండు దారులున్నాయి. క్షత్రియుడిగా తన ధర్మాన్ని పాటించాలా, లేక సోదరులతో చేసుకున్న ఒప్పందానికి కట్టుబడి ఉండాలా? ఇక్కడే ధర్మం గురించి అసలైన చర్చ మొదలైంది. యుధిష్ఠిరుడు, అర్జునా, ధర్మశాస్త్రం ప్రకారం ఒక మంచి పని కోసం అన్నయ్య గదిలోకి తమ్ముడు రావచ్చు, ఇందులో తప్పేమీ లేదు అని వాదించాడు. కాని అర్జునుడి నమ్మకం వేరు. అతనేమన్నాడంటే, శాస్త్రం ఏది చెప్పినా మనమందరం కలిసి ఒక నియమం పెట్టుకున్నాం, నేను దాన్ని మీరాను, కాబట్టి దానికి ప్రాయశ్చిత్తం జరగాల్సిందే అని గట్టిగా నిలబడ్డాడు. అర్జునుడికి తను ఇచ్చిన మాట విలువ అన్నిటికంటే గొప్పది. యుధిష్ఠిరుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నా, రాజుగా శాసనాన్ని పక్కన పెట్టినా అర్జునుడు తన అంతరాత్మకు జవాబు చెప్పుకోలేకపోయాడు. అందుకే క్షమాపణను కాదని తన పన్నెండు నెలల వనవాసాన్ని స్వీకరించాడు. పన్నెండు నెలలు! ఆలోచించండి, ఒక బ్రాహ్మణుడిని కాపాడే ధర్మాన్ని నెరవేర్చినప్పటికీ తన సొంత మాటను తప్పినందుకు అతను అంత పెద్ద మూల్యం చెల్లించడానికి సిద్ధపడ్డాడు. ఇది అతని వ్యక్తిత్వానికి, మాట మీద నిలబడే తత్వానికి ఒక గొప్ప నిదర్శనం. అర్జునుడి ఈ నిర్ణయం మనల్ని ఒక లోతైన ప్రశ్నతో వదిలేస్తోంది. సమాజం ఏర్పాటు చేసిన చట్టం అంటే ధర్మశాస్త్రం గొప్పదా, లేక మనస్సాక్షిగా మనం చేసుకున్న వ్యక్తిగత ఒప్పందం, మన వాగ్దానం గొప్పదా? గౌరవానికి విధికి మధ్య ఉన్న ఈ సంక్లిష్టమైన సంబంధం గురించి ఆలోచించాల్సిన విషయమిది.